రమణయ్య నేను బ్యాంక్ వెళ్ళొస్తాను.
సార్.
ఈలోగా నాకు కావాల్సిన వాళ్ళు వస్తారు. వాళ్ళని లోపల కూర్చోబెట్టి వాళ్ళకి ఏం కావాలో చూడు.
అలాగే సార్.
రండి రండి, అలా పెళ్లి నడక నడుస్తారేంటి? Come on quick. Ramayya, Ramayya.
నా పేరు రమణయ్య అండి.
సర్లేవయ్యా, మధ్యలో నా మిస్ చేశాను. ఇప్పుడు ఏంటి? మా బాబాయ్ ఎక్కడ?
మా బాబుగారు మీ బాబాయ్ అండి. రండి సార్ రండి.
రండి, కమోన్, రండి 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 రండి, కూర్చోండి. రమణయ్య, వీళ్ళందరికీ టీలు, టిఫిన్లు, కాఫీలు, బిస్కెట్లు ఏం కావాలో అన్నీ ఏర్పాటు చేయి.
అలాగే సార్.
రమణయ్య, ఆ ఆడవాళ్ళు ఎవరు? ఆ గోలేమిటి?
ఆయన తీసుకొచ్చారండి.
ఆయన ఎవరు?
మీ అన్నయ్య గారు అబ్బాయి అండి.
షడప్. నాకు అన్నయ్య లేడు, అబ్బాయి ఏంటి?
బాబాయ్ బాబాయ్ అని మీ చుట్టమైనట్టు మాట్లాడుతున్నాడండి.
చుట్టమా? ఎవడు వాడు?
Excuse me, excuse me my dear girls, ఇక్కడ మనం ఆడింది ఆట, పాడింది పాట. నేను ఫ్రెండ్స్ తో వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళానని తెలిస్తే బాబాయ్ మోస్ట్ హ్యాపీ. బంగ్లా స్టాఫ్ అందరికీ సూపర్ టిప్స్ ఇస్తాడు. మనం అంటే బాబాయ్కి ఇనప లవ్వు. ఎప్పుడైనా వస్తుంటానని కాశ్మీర్ నుంచి, సిమ్లా నుంచి స్పెషల్ యాపిల్స్ తెప్పిస్తుంటాడు. బుజ్జి బాబాయ్, బుల్లి బాబాయ్, చిట్టి బాబాయ్, చంటి బాబాయ్, మంచి
ఆ లుక్ ఏంటి పట్టుబడిన దొంగలాగా? అయినా బాబాయిని చూసి భయపడతావేంటి? Come on man, come on, come on. మావాడు చాలా గమ్మత్తైన మనిషి. నేనంటే వీడికి ఎంత భయం, వీడంటే నాకు అంత ప్రేమ. చిన్నప్పుడు ఈ వెధవను ఎత్తుకుంటే బట్టలన్నీ తడిపేసేవాడు. ఎరా?
ఇప్పుడు కూడా అదే పరిస్థితి బాబాయ్.
Come on man, sit down. ఎక్కడికి వెళ్తారా? పక్కన కూర్చో. కమాన్ గర్ల్స్, మీరంతా కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
ఏరా, నువ్వు వస్తున్నట్టు ముందుగా కబురు చేయొచ్చుగా.
చెప్దామని అనుకున్నాను, కానీ సడన్ గా బయలుదేరేసరికి చెప్పే టైం లేక.
అవును, ఎవరు వీళ్ళంతా?
ఈ అమ్మాయి కిస్మిస్.
వాట్?
అదే రోజా, నా ఫ్రెండ్. వీళ్ళంతా ఫ్రెండ్స్.
Oh Roja, what a nice name. Roja బాగా క్లోజ్ ఫ్రెండా నీకు?
ఆహా, అవే అంత క్లోజ్ కాదు. వెళ్దామా?
ఎక్కడికి వెళ్తా, పక్కన కూర్చోరా. రావణయ్య అందరికి భోజనాలు ఏర్పాటు చేయి.
సార్,
సారీ, భోజనాలు వద్దండి. మా మ్యాట్రన్ మా కోసం హోటల్లో ఎదురు చూస్తుంటారు. లేట్ అయితే కోపడతారు. వస్తాం.
ఓకే, ఇంకో రోజు మీరందరూ తప్పకుండా భోజనానికి రావాలి. పద, గేటు దగ్గర దిగబెట్టి వస్తాను.
అబ్బే, మీకెందుకంటే ఆ శ్రమ, మీరుండండి.
ఇందులో శ్రమే ఉంది. ఇంత కష్టపడి నువ్వు బాబాయిని చూడడానికి వస్తే నేను గేటు దగ్గర దిగబెట్టడం శ్రమ అంటావా?
రాజాగారు, రాజాగారు, మీరు నన్ను క్షమించాలి. మీరు లేనప్పుడు మీ ఇంట్లోకి వచ్చినందుకు, మీరే నా బాబాయ్ అని చెప్పుకున్నందుకు I'm very very sorry. మీరు నిజంగా దేవుడు లాంటి వారు. మీ పొజిషన్లో ఇంకెవరైనా ఉండుంటే నన్ను పోలీసులకు అప్పగించేవాళ్ళు.
<laughs> It's all right. నీ వయసులో నీకంటే నేను ఎక్కువ అల్లరి చేసేవాడిని. Take it easy man.
మీకు తెలుసా, నేను అబద్ధాలు ఆడేవాడిని రోజాకు తెలిస్తే నా ప్రేమ రిస్క్లో పడేదే.
రోజా నువ్వు అంతగా ప్రేమిస్తున్నావా?
నా లవ్ అఫేర్ గురించి వివరంగా తర్వాత చెప్తాను. ఎవరు సార్?
మనోహర్, మా ఎస్టేట్ మేనేజర్. రాత్రింబవళ్ళు తాగడం అతనికి పని. You go ahead, enjoy yourself.
Bye sir.
విషయం పోలీసుల దాకా వెళ్ళింది. ఈ రాత్రికి పూర్తిగా బయటపడేలా ఉంది.
అలాగా, ఆ విషయం రాత్రికి మాట్లాడుకున్నా, నువ్వు వెళ్ళు.
ఓకే.
డాడీ, మీరు ఎప్పుడు వచ్చారు? గుడ్, నాకు చాలా సంతోషంగా ఉంది. తెలుసు డాడీ, ఫ్రెండ్ ఇల్లు అని చెప్పి హోటల్లో ఉంటున్నాననేగా మీ కోపం. ఈ శాంతి ఉంది చూడండి, అంత దీని వల్లనే. మా ఇల్లొద్దు, హాకీ టీంతో హోటల్లో ఉందామని లాక్ వచ్చింది.
నేనా? నన్ను లాక్కొచ్చింది రోజా అంకుల్.
నువ్వే.
కాదు నువ్వే.
కాదు నువ్వే.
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 Shut up.
You shut up.
అబ్బాబా, ఎవరో ఒకరు ఆ దెబ్బలాట మానండి. మీకు పెళ్ళిడు వచ్చినా పస్సని మాత్రం పోలేదు. సామాన్ సర్దుకొని బయలుదేరండి.
ఎక్కడికి?
ఎక్కడికేమిటమ్మా, మనం ఈ ఊళ్ళో పెద్ద బంగ్లా పెట్టుకొని ఈ హోటల్లో ఉండాల్సిన కర్మ మనకేమిటి? అదిగాక నాతో ఎవరొచ్చారో తెలుసా?
ఎవరు?
రంజిత్తు వాళ్ళ నాన్నగారు. అదేమిటి ఫేస్ ఎలా పెట్టావు?
ఏం లేదు డాడీ.
సరే గాని నేను ఈ ఊళ్ళో 1 మంత్ ఉండబోతున్నాను. నీతో చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడాలి. సామాను సర్దుకొని బయలుదేరండి. కింద కౌంటర్ దగ్గర డబ్బు పే చేసి మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, తెలిసిందా?
అయ్యో
పాపారావు, రోజా వెళ్ళేరి?
వాళ్ళు ఉదయమే హోటల్ రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారా?
ఏమిటి అంత కంగారుగా ఉన్నావు?
అర్జెంటుగా విజయ్ కలవాలి. అతనితో చెప్పకుండా హోటల్ ఖాళీ చేసి వచ్చాం. తప్పకుండా అతని కోపం వచ్చి ఉంటుంది, నాకు తెలుసు. అమ్మో, అదిగో ఆ సుత్తిగాడు వస్తున్నాడా.
మిస్ శాంతి, నేను రోజాతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, if you don't mind.
Okay sure.
Thank you. Miss Roja, బహుశా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది. మీ నాన్నగారు మా నాన్నగారు మన పెళ్లి విషయం.
మిస్టర్ రంజిత్, నా పెళ్లి నా ఇష్ట ప్రకారం నాకిష్టమైన వాళ్లతోనే జరుగుతుంది, మీతో మాత్రం కాదు.
రోజా,
మా అక్కనిచ్చి చేయాలనుకున్న మిమ్మల్ని ఏనాటికి నేను చేసుకోలేను. Please don't waste time. Good bye.
డాడీ, మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి.
ఏమిటమ్మా?
నేను రంజిత్ని పెళ్లి చేసుకోను.
ఏ, ఎందుకని?
చెప్తాను డాడీ, నా మనసులో ఉన్న మనిషి ఎవరో మీకు వివరంగా చెప్తాను. మీరు సరే అంటే అతన్ని ఈరోజే మన ఇంటికి పిలుస్తాను.
ఎవరమ్మా?
రోజా.
రండి, ఇతను ఎవరో నన్ను పట్టుకుని అల్లరి చేస్తున్నారు, త్వరగా రండి.
నువ్వా?
నేనే. ఎందుకలా తడబడిపోతున్నారు?
ఏం లేదు, నువ్వు ఇక్కడే వెయిట్ చేస్తున్నావా?
నేను ఇక్కడే వెయిట్ చేస్తానని కబురు పెట్టానుగా. అదిగో ఆ కనిపించేదే మా బంగ్లా.
మీ బంగ్లా సంగతి ఎవరికి కావాలి?
ఏంటి ఏదోలా ఉన్నారు?
దేవుడి దయ వల్ల బతికే ఉన్నాను.
జ్వరమా? ఒంట్లో బాలేదా?
మాయ రోగం. హోటల్ నుంచి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావే.
సారీ, మా డాడీ వచ్చేసరికి తప్పలేదు.
వెళ్ళిపోయిన దానివి ఇవాళ ఉదయం హోటల్ లాన్లో నా కోసం వెయిట్ చేసి ఉండొచ్చుగా.
మా డాడీ త్వరగా రమ్మన్నారు, అందుకే మీకోసం ఇక్కడ వెయిట్ చేస్తానని కబురు పెట్టి వెళ్ళానుగా.
ఫోన్ చేసి ఉండొచ్చుగా.
మా డాడీ ఇంట్లో ఉండగా ఎలా ఫోన్ చేయను?
బాబ్బా, daddy daddy daddy, go to your daddy.
You go to your mummy. ఇంకోసారి మా డాడీ గురించి ఏమన్నా అన్నారో ఈ జన్మలో మీతో మాట్లాడను.
రోజా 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 రోజా, ఊరికే అన్నాను, నా బంగారు బుజ్జి కదూ.
బుజ్జి లేదు బజ్జి లేదు,
నిజంగా కోపం వచ్చిందా?
వదులు.
ఏయ్, ఎలా వదలను, చల్లగాలి పిల్లతోడు.